హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మా బావగారు తాటి పండ్లను అయితే తెప్పించారండి. ఫ్రెండ్స్, తాటి చెక్కలు కోసుకోవాలనుకున్నప్పుడు తాటికాయలు కంపల్సరీగా చాలా గట్టిగా ఉండాలండి. అప్పుడే మనకి చెక్క వస్తుంది అనమాట. ఏమాత్రం మెత్తగా ఉన్నాయనుకోండి, పొయ్యి మీద పెట్టి కాల్చుకోవాల్సి వస్తుంది. అట్లయితే తినలేము కదా, అందుకని చెక్కల కోసమని గట్టికాయలు తెప్పించారనమాట బావ. అలాగే పండు చూడండి, శుభ్రంగా తాటికాయలని ముందే కడుగుతుంది. ఎందుకు కడుగుతుందంటే ముక్కలు కోసిన తర్వాత కడిగితే సారం అంతా పోతుంది కాబట్టి ముందే కాయలు కడిగేసేసి తర్వాత ముక్కలు అయితే కోస్తుంది. చూడండి, కలరే చూడండి అసలు ఎంత బాగుందో అంటే దాన్ని చూడంగానే ఎంత స్వీట్గా ఉంటుందో తెలిసిపోతుంది అనమాట. చెక్కలు కూడా చూడండి ఎంత చక్కగా కోస్తుందో మన పండు. అయితే అది పనిగా నాకు వీడియో తీసి షేర్ చేశారనమాట అప్లోడ్ చేయడానికి. చూడండి ఇన్ని ముక్కలు వచ్చాయన్నమాట. ఇన్ని అయితేనే మా ఫ్యామిలీకి సరిపోతుందన్నమాట. ఎందుకంటే మూడు కుటుంబాలు ఉన్నాయి కాబట్టి, బావగారు, మేము, మరిది గారికి అందరికీ అనమాట. సో ఇట్లా ముక్కలు కోసేసిన తర్వాత అయితే ఒక దబర్లో ఈ తాటాకులు ఉంటాయి కదండి, వాటిని రెండు ముక్కలుగా కట్ చేసి వాటిని ఇట్లా పేరుస్తుంది అనమాట దబర్లో. అంటే అట్లాగే డైరెక్ట్గా వేయలేము కదా, అడుగు అంటొచ్చుంది, లేకపోతే మాడిపోతుంది, మాడు వాసన వచ్చేస్తాయి. అందుకని డైరెక్ట్గా వేయకుండా తాటాకులను అయితే వేసింది. వేసిన తర్వాత తాటి చెక్కలను అన్నిటిని దాంట్లోనే పేర్చేసిద్ది అనమాట. అట్లా మామూలుగానే పోసేస్తే సరిపోద్దులేండి. పోసిన తర్వాత మనకి స్వీట్ ఎక్కువగా తింటాం కాబట్టి రెండు బెల్లపు గడ్డలు అయితే దంచి వేస్తున్నారు. స్వీట్ మాకు తక్కువే కావాలనుకున్న వాళ్ళు ఉట్టిగా ఉడకబెట్టుకోవచ్చండి. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. బెల్లం అంటే పెద్ద నెమ్ము కూడా ఏమి ఉండదు కదండి. చక్కెర అయితే మనం భయపడాలి, బెల్లం అయితే అవసరం లేదు. సో వీటిని అయితే పెట్టి ఉడకేసేస్తున్నారండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత అట్లాగే నైట్ అంతా ఉంచేసేయాలండి, పొయ్యి మీద నుంచి దించేసి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఉదయాన్నే లేచి తింటే చాలా బాగుంటాయి అన్నమాట తెల్లారికి. అయితే మా అక్క అయితే మాకు బెట్రౌండ్కి పంపించడానికి అయితే బాక్సులు అప్పుడే రెడీ చేసేస్తుంది అనమాట. సో మాకైతే వచ్చేస్తాయి.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఉలవపాల నుంచి అయితే నాకు కూడా ఒక బాక్స్ వచ్చేసిందండి తాటి చెక్కలు. అబ్బా ఎంత బాగున్నాయో చూసారా. అయితే కూడా అసలు అంత స్వీట్గా ఉందంటే అంత స్వీట్గా ఉందన్నమాట. ఏ సీజన్ వచ్చినప్పుడు ఆ సీజన్ కాయలు తినాలంటారు అనమాట. ఉలవపార్ల పల్లెటూరు కాబట్టి అన్నీ దొరుకుతాయండి. మేము కూడా త్వరలో ఇల్లు కట్టుకున్న ఉలవపాలకి వెళ్ళాలని మీరు అందరూ కోరుకోండి, ఓకేనా. అయితే ఈరోజు బాగా ఎంజాయ్ చేయబోతున్నాను అనమాట. అంత స్వీట్గా ఉన్నాయన్నమాట. ఈ సీజన్లో ఎంతమంది తాటి చెక్కలు తిన్నారో కామెంట్ చేయండి. అలాగే thank you for watching friends. మరో వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.